BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి శారదానగర్ మెయిన్ రోడ్లో ఉన్న శ్రీ బాల వినాయకుని 41వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంత్రం ప్రత్యేకమైనటువంటి భజనలు, తోట పెద్దు సేవ, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఏ విషయమైనా స్వామివారి ఎదుటికి వచ్చి కోరుకుంటే ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుందని ప్రగాఢమైనటువంటి నమ్మకం అని ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు భాస్కరు, షిరిడి ఆలయ పురోహితులు భాస్కరు, ఆలయ నిర్వాహకులు కరణం ఆనందు, లాయర్ గేదెల నాగేశ్వరరావు మరియు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాగేశ్వరరావు.
అందరికీ కూడా శుభాభివందనలు. ఈ యొక్క శారదానగర్లో వేంచేసుకున్నటువంటి శ్రీ వినాయక స్వామి వారి మందిరం 41వ వార్షికోత్సవం ఈరోజు అద్వితీయంగా జరుగుతోంది. మధ్యాహ్నం స్వామివారి సన్నిధిలో అన్న సమారాధనా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని 41 సంవత్సరాల నుంచి కూడా అత్యంత వైభవంగా పురజనుల సహకారంతో, కమిటీ వాళ్ళ సహాయంతో కూడా నిర్వహణ చేయడం జరుగుతోంది. కావున భక్తులు మంది కూడా ఉదయం నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్తున్నారు.
ఎన్ని సంవత్సరాలు?
41 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయం నిర్వహణ స్వయంభూ కాదు, ముందు సిమెంట్ విగ్రహాన్ని ఇక్కడ ఉన్నటువంటి పురజనులందరూ కూడా స్థాపితం చేయడం జరిగింది.
దానంతటా అది స్వయంభూగా వెలిసిందండి. మీరు
తర్వాత ఒక 3 సంవత్సరాల క్రితం అలా 5.5 అడుగులు ఉన్నటువంటి ఈ బ్లాక్ గ్రానైట్ ఈ స్వామివారి యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగిందండి.
అలాగే ఇక్కడ ప్రతి వారం కూడా
ప్రతి బుధవారం కూడా స్వామివారికి ప్రతి బుధవారము, శనివారం ఉదయం సాయంత్రం దాకా కూడా స్వామివారికి నిత్య పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా సంకటహర చతుర్థి అనేటువంటిది ప్రతి పౌర్ణమి వెళ్ళినటువంటి చతుర్థి, ఆ రోజు సాయంత్రం మాక్సిమం ఒక 50 మంది 100 మంది దాకా భక్తులందరూ కూడా మదిన దగ్గర రావడం జరుగుతుంది. వారి యొక్క అందరి గోత్ర పేర్లు, గోత్రాలతోటి, నామాలతోటి కూడా ఈ యొక్క వినాయక స్వామి వారికి సహస్రనామాలతోటి గరిక పూజ, పంచామృతాభిషేకం జరుగుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజునే ఉదయాన్నే ప్రాతకాలంలో 5 గంటల నుంచి పంచామృతాలతోటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతోటి స్వామివారి మూల విరాటికి అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతుంది.
మన వినాయక వార్షికోత్సవం 47వ సంవత్సరం అవుతుందండి.
ఎలా ఉందండి
పూర్వం చిన్న వినాయకుడు ఉండేవారు, మళ్ళీ పెద్ద వినాయకుని ప్రతిష్ఠించాము. ఈ పెద్ద వినాయకుని ప్రతిష్ఠించడం వల్ల భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు. ఈ వినాయకుని ఎవరు తలుచుకుంటే వారికి ఏ మనసులో అనుకుంటే అది తప్పనిసరిగా జరుగుతుంది. అందువల్ల చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వినాయకుని యొక్క మొక్కులు తీర్చుకుంటుంటారు. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఇక్కడ ఫిబ్రవరి నెలలోనే వినాయకుని ప్రతిష్ఠించిన రోజున అన్న సంతర్పణ పేదవాళ్ళు చేస్తున్నాము. అందరూ వచ్చి ప్రసాదాలు స్వీకరిస్తుంటారు.
మీకు ఈ భగవంతుడి దగ్గరికి వచ్చి కోరిన కోరిక నెరవేరడం వల్ల మీరు ఈ సేవ చేస్తున్నారా, లేదా అంటే అతని యొక్క మహిమ ఉండడం వల్ల?
అతని యొక్క మహిమ వల్లే ఇవన్నీ చేస్తున్నామండి. ప్లస్ దాంతోపాటు వ్యక్తులు ఎవరెవరు కోరికలు తీరుస్తున్నారో వాళ్ళందరూ వీళ్ళు విరాళంగా బియ్యము, రైసు, పంచదార, బెల్లము అన్నీ ఇస్తున్నారు. ప్రజలు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ప్రజలు కోఆపరేట్ చేయడం వల్లే మనం ఇంత కార్యక్రమాన్ని సద్వినియోగం దిగ్విజయంగా చేయగలుగుతాం. ఓం నమః శివాయ. జై వినాయక.
మీ పేరండి?
నా పేరు కరణం సత్యానందరావు అండి.
ఈ వినాయకుల కోవిలికి ఎన్ని సంవత్సరాలు పెట్టి మీరు సేవ చేస్తున్నారు?
కీర్తి శకం కరణం వెంకటనాయుడు గారు అని కీర్తిశేషులు గత 70 సంవత్సరాల క్రితం బాలగణపతి సేవా సంఘం అని స్థాపించారండి మా పెదనాన్నగారు. దాన్ని గత 40 సంవత్సరాలు బట్టి మందిరం కట్టి మందిరంతో పాటు ఉత్సవం జరిపిస్తున్నాం 41 సంవత్సరాలు బట్టి. దీనికి ప్రసాద్ నరసింహరావు గారు మరియు కొంతమంది పెద్దలు అందరం కలిసి ఈ 41 సంవత్సరాలు బట్టి అన్న సంతర్పణ, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా నిత్యం పూజలు, అభిషేకాలు జరుగుతున్నాయండి. అట్లాగే మనకి ఏమవుతుందంటే వినాయకుడి గుడి కట్టిన తర్వాత దినదినం అభివృద్ధి చెందుతున్నాం. ఈ బాలగణపతి సేవా సంఘం దయ వలన, ఈ వినాయకుని దయ వలన ఆశీస్సులతో మేము చాలా మంది చాలా రకరకాల ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా కూడా ఇక్కడ అభివృద్ధి చెందారండి. మా భాస్కర్ పంతులు గారు, ఇంకో భాస్కర్ పంతులు సేవ, ఆ తర్వాత మనం సాయిబాబా మందిరం కూడా కట్టడం జరిగిందండి. ఈ శారదానగర్ కూడా చాలా పెద్దగా, అప్పుడప్పుడు చిన్నగా ఉండేది 70 సంవత్సరాల క్రితం. తర్వాత మా పెదనాన్నగారి తర్వాత మీ పిల్లలు ఎదిగిన తర్వాత మా నరసింహరామయ్య, కొంతమంది వ్యాపార ప్రకాశ్రావు, మన మురళీకృష్ణ గారు, మోహన్ రాజు గారు, వీళ్ళందరం కలిసి దీన్ని అభివృద్ధి చేయడం మొదలుపెట్టామండి. తర్వాత ఇప్పుడు అలా కంటిన్యూ 41 సంవత్సరాలు బట్టి ఇదే విధంగా వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయండి. ఇదండి
ప్రతి యానివర్సరీ డేకి కూడా ఈవినింగ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయండి?
కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయండి. అన్న సంతర్పణ ఉంటుందండి. దగ్గర సుమారుగా శారదా నుంచి కాకుండా బయట దగ్గర నుంచి కూడా వస్తారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి మన తాడిపత్రి సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు ఇవన్నీ జరుగుతాయి సార్.